హలో అండి, welcome to Akhi Jewellery. ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ స్టడ్స్ అయితే ఉన్నాయండి. వీడియోలో కలెక్షన్ వచ్చేసి వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి కలెక్షన్ అయితే, ఎందుకంటే వెంటనే సోల్డ్ అవుట్ అయిపోతున్నాయండి. ఇందులో 5 కలర్స్ అయితే అవైలబిలిటీలో అయితే ఉన్నాయండి. మీరు ఏది తీసుకున్నా సరే 550 రూపీస్ అండి. కలెక్షన్ అయితే చాలా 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 బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. స్క్రీన్ షాట్ అయితే తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి అయితే ఫోటో పెట్టి అయితే బుక్ చేసుకోండి. కలెక్షన్ మీకు ఏ కలెక్షన్ వచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి విత్ ప్రైస్తో పాటు. ఇదేమో 650 రూపీస్ అండి. ఇందులో 4 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. స్టర్ట్స్ అండి ఇవి. మీకు ఏదైనా కలెక్షన్ నచ్చితే స్క్రీన్ విత్ ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవేమో పట్టీలండి, 850 రూపీస్, చైనాలని కూడా అంటారు. ఇవేమో బ్యాంగిల్స్ 1050 రూపీస్ అండి. ఇలాంటి మరిన్ని కలెక్షన్స్ కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం, మరిన్ని వివరాల కోసం join my WhatsApp group for more updates. Thank you.